హలో అండి, నమస్తే. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఎగ్ కర్రీ అనేది ఈ విధంగా చేసుకోండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎక్కువ టైం లేనప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, మిడిల్లో కట్ చేసుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకుని కొంచెం సేపు పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మరోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం సేపు పాటు ఫ్రై అయిన తర్వాత, అంటే మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ అయితే పోయాలి. వాటర్ పోసి ఈ కర్రీ అనేది చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ కర్రీ అనేది ఇలా ఉడికి పట్టిన తర్వాత మనకి ఎగ్స్ అనేది బాయిల్ చేయకుండా ఎగ్స్ అనేది డైరెక్ట్గా కొట్టి ఇందులో వేసుకోవాలి. ఇలా ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ అయితే డైరెక్ట్గా ఇలా కొట్టి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని కర్రీ అనేది కలపకూడదు, గరిటె పెట్టి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకొక సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మరో ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే కర్రీ అనేది కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నోటికి ఏదైనా రుచిగా కావాలని అనుకున్నప్పుడు ఇలా ఇలా చేసుకుంటే అన్నం మొత్తం ఈ కర్రీతోనే తినేస్తారు. మీరు ట్రై చేసేయండి. Thank you for watching.